Hello guys, welcome back to Shiva Vibes. NTR Sambhaji Maharaj అదే చావా సినిమా కనుక చేస్తే చరిత్ర సృష్టిస్తాడు. అసలు 500 కోట్లు జస్ట్ తెలుగు రాష్ట్రాల నుంచినే వస్తాయి. అసలు ఆ వాయిస్ ఓవర్కే పడి పడి చచ్చిపోతారంతే. ఇవి నేను అంటున్న మాటలు కావయ్యా. అసలు చావా మన తెలుగులో రిలీజ్ అయింది, పెద్ద హిట్ అయిపోయింది తెలుగులో కూడా. సో ఆ సినిమాని చూసిన ప్రేక్షకులు అయితే చెప్పిన మాట అన్నమాట, అసలు మన తెలుగు హీరోల్లో ఎవరైనా చేస్తే ఈ చావా అనే క్యారెక్టర్, అదే సంభాజీ మహారాజ్ క్యారెక్టర్ ఎవరు సూటబుల్గా ఉంటారో అండ్ ఆ డిక్షన్తో ఎవరు బాగా చెప్పగలరు అంటే ప్రతి ఒక్కరు చెప్తున్న మాట ఒకటే, ఎన్టీఆర్. ఎన్టీఆర్ వాయిస్ ఓవర్కి పూనకాలు వస్తాయంతే అంటూ ప్రతి ఒక్కరూ ప్రశంసలు వర్షం కురిపిస్తున్నారు. సో మొత్తానికైతే ఆ క్యారెక్టర్లో ప్రతి ఒక్కరు కూడా ఎన్టీఆర్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు అయ్యా. సో అదేంటో మరి, సో మొత్తానికి ఆ వాయిస్కున్న బేస్ అలాంటిది అనుకుంటా. సో మొత్తానికి చాలామంది కూడా ఇప్పుడు చావా రిలీజ్ అయిన తర్వాత చాలామంది ఆ క్యారెక్టరైజేషన్కి మెయిన్గా తెలుగులో ఆ వాయిస్ ఓవర్ కనుక ఎన్టీఆర్ ఇచ్చుంటే జస్ట్ మన తెలుగు రాష్ట్రంలోనే ఈజీగా, ఈజీ అంటే ఈజీగా 200 కోట్ల పైన కలెక్ట్ చేసేది అని చెప్తున్నారు. సో ఎందుకంటే సినిమా కూడా ఆ రేంజ్లోనే హిట్ అయింది కాబట్టి ఇందులో జస్ట్ ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ అని ఇస్తూ ఉన్నాడని తెలుసుంటే బుకింగ్స్ ర్యాంపేజ్ మామూలుగా ఉండేది కాదు. బీభత్సమైన బుకింగ్స్ ఉన్నవి మన తెలుగు రాష్ట్రాల్లో. సో ఏం చేస్తాం, అన్ఎక్స్పెక్టెడ్లీ చాలామంది షాక్ అయిపోయారు అలా ట్రైలర్ రిలీజ్ కాగానే. ఎందుకంటే చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు ఎన్టీఆర్ ఉండబోతున్నాడని రూమర్స్ కూడా గట్టిగా వినపడ్డాయి. బట్ లేడంతే, ఏం చేయలేం. సో మొత్తానికి ఇప్పుడైతే చాలామంది ఆలోచన చేస్తున్నారు భయ్యా. మరి మీరేమనుకుంటున్నారు అసలు ఎన్టీఆర్ గారు వాయిస్ కానీ ఒకవేళ సంభాజీ మహారాజ్ మిస్ అయిపోయింది కాబట్టి shivaji maharaj కనుక ఎన్టీఆర్ గారు చేస్తే ఆ వాయిస్ ఓవర్కి, ఆ బేస్కి, థియేటర్లో ఆ స్పీకర్స్లో వచ్చే సౌండ్కి నాకు తెలిసి ఎరప్ట్ అయిపోతారు అంతే. సో చూడాలి మళ్ళీ, కనీసం సంభాజీ మహారాజ్ మిస్ అయింది కాబట్టి shivaji maharaj అన్నా చేస్తాడేమో. బట్ మొత్తానికైతే చాలామంది ఆశగా ఎదురుస్తున్నారు భయ్యా, మామూలు ఆడియన్స్ నుంచి ఫ్యాన్స్ వరకు, ఫ్యాన్స్ నుంచి మామూలు ఆడియన్స్ వరకు కూడా. సో మీరేమనుకుంటారు, మీ డిస్కషన్, మీ ఒపీనియన్ ఏంటి తప్పకుండా మాకు కంట్రోల్ తెలియజేయండి. సో నాకైతే మాత్రం ఖచ్చితంగా మన తెలుగులో చాలామంది బాగా ఆ క్యారెక్టర్కి ఆ గెటప్కి బాగా సూట్ అవుతారు. బట్ విత్ వాయిస్ ఓవర్తో ఆయన వాయిస్తో పూనకాలు తెప్పించేలాగా ఎవరైనా ఉన్నారా అంటే ఎన్టీఆర్ ఒక్కడే కనపడతాడు మన తెలుగు రాష్ట్రంలో. సో మొత్తానికి ఆ గెటప్ ప్లస్ వాయిస్ ప్లస్ అయ్యేది మాత్రం ఓన్లీ ఎన్టీఆర్కే, అందులో ఎటువంటి డౌట్ లేదు. మరి మీ ఒపీనియన్ ఏంటో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. ఇంకెంత కలిసి సబ్స్క్రైబ్ చేసుకోవాలండి.